ఆంధ్రప్రదేశ్లో మళ్లీ అధికారంలోకి రావడానికి పార్టీని గాడిలో పెట్టుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలను ప్రచారం చేసుకుంటూ ప్రతిపక్ష పార్టీల లీడర్లను తిట్టిన తిట్లు పదే పదే తిట్టుకుంటూ cm jagan నానా కష్టాలు పడుతున్నారు. కానీ ఇంట గెలిచి రచ్చగెలవాలన్నది జగన్ కు తెలియనట్లు ఉంది. అందుకే ఇప్పుడు కుటుంబ పోరుతో ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. ఇప్పటికే ఏపీసీసీ చైర్మన్ గా సొంత చెల్లెలు sharmila అన్న జగన్ ను ఓ ఆట ఆడుకుంటోంది. ఇప్పుడు కొత్తగా బాబాయ్ కూతురు సునీత కూడా తోడవుతోంది. దాంతో ఇద్దరు చెల్లెళ్లతో వచ్చే ఎన్నికల్లో జగన్ కు ఇబ్బందులు తప్పేలా లేవు. జగన్ కు ప్రతిపక్ష లీడర్ల కంటే ఇప్పుడు చెల్లెళ్ల అంటేనే భయం ఎక్కువగా కనిపిస్తోంది. ఏపీసీసీ పగ్గాలు చేపట్టిన తర్వాత sharmila ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా అన్న జగన్ పై విమర్శల బాణాలు వదులుతున్నారు. దాంతో ఏం చేయాలో తెలియట్లేదు జగన్ కు. అందుకే వైసీపీ నేతలు వైఎస్ కుటుంబానికి దగ్గరైన వ్యక్తులతో sharmilanu తిట్టించడం స్టార్ట్ చేశారు. అటు సాక్షి పత్రిక, టీవీల్లోనూ ఆమెకు వ్యతిరేకంగా బైట్స్ కార్యక్రమాలు ప్రసారమవుతున్నాయి. అందుకే sharmila అసలు సాక్షిలో నాకు సగం వాటా ఉందని మరో బాంబు పేల్చారు. sharmila పోరుతోనే ఏం చేయాలో అర్థం కాక జుట్టు పట్టుకుంటున్న జగన్ కు ఇప్పుడు మరో చెల్లెలు తోడైంది. బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి కూతురు సునీతారెడ్డి కూడా sharmilతో జతకడుతున్నారు. తన తండ్రి వివేక హత్య కేసులో న్యాయ పోరాటం చేస్తున్న ఆమె జగన్ ను టార్గెట్ చేశారు. సునీత తెలుగుదేశంలో చేరతారని ఆ మధ్య టాక్ నడిచింది. కొన్ని ఏరియాలో ఆమె పేరుతో టీడీపీ బ్యానర్లు కూడా వెలిశాయి. కానీ ఇప్పుడు ఏపీ కాంగ్రెస్ పగ్గాలు sharmila చేపట్టడంతో సోదరితో కలిసి నడవబోతున్నారు సునీతారెడ్డి. కడప జిల్లా పర్యటనకు వచ్చిన sharmilతో కలిసి వైఎస్ఆర్ సమాధి దగ్గర ప్రార్థనల్లో సునీతారెడ్డి పాల్గొన్నారు. తర్వాత ఈ ఇద్దరు అక్క చెల్లెళ్లు ఇడుపులపాయలో 2 గంటల పాటు మాట్లాడుకున్నట్లు సమాచారం. పులివెందుల అసెంబ్లీ స్థానం నుంచి జగన్, కడప పార్లమెంటు సీట్ నుంచి సిట్టింగ్ ఎంపీ అవినాష్ రెడ్డి మరోసారి పోటీ చేస్తారు. దాంతో వీళ్ళిద్దరికీ వ్యతిరేకంగా బరిలోకి దిగాలని sharmila, సునీతారెడ్డి నిర్ణయించుకున్నారు. కడప పార్లమెంటుకు సునీత లేదంటే ఆమె తల్లి సౌభాగ్యమ్మను కాంగ్రెస్ నుంచి దించాలని sharmila భావిస్తోంది. కాదంటే పులివెందుల అసెంబ్లీ సీట్ నుంచి జగన్ పై తానే పోటీ చేస్తానని sharmila చెప్పినట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో కడప జిల్లాలో వైఎస్ ఫ్యామిలీలోనే పోరాటం జరగనుంది. జగన్ను ఈసారి ఎలాగైనా ఓడించాలని టీడీపీ, జనసేన ఒకటయ్యాయి. కానీ జగన్ ఊహించని రీతిలో కాంగ్రెస్ నుంచి తన ఇద్దరు చెల్లెళ్లు sharmila, సునీత పోటీకి వస్తున్నారు. వీళ్ళిద్దరూ కలిసి వైఎస్ వివేకానందరెడ్డి హత్యకు సంబంధించి నిజాలు బయట పెడితే జగన్, అవినాష్ రెడ్డి ఇబ్బందుల్లో పడచ్చు. రాబోయే ఎన్నికల్లో వివేకా మర్డర్ టాపిక్ కడప చుట్టుపక్కల జిల్లాల్లో ఎంతో కొంత జగన్ పార్టీని దెబ్బతీసే అవకాశం ఉంది. రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రభుత్వ నెగిటివ్ ఓటింగ్ ను టీడీపీ, జనసేన, బీజేపీ క్యాష్ చేసుకుంటే వైసీపీ పాజిటివ్ ఓట్లో కొంత భాగాన్ని sharmila చీల్చే ఛాన్స్ ఉంది. ఈ పరిస్థితుల్లో జగన్ కి వచ్చే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో గెలవడం పెద్ద సవాల్గా మారనుంది.